హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Annie YouTube channel.
Subscribe Crazy Annie YouTube channel.
నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనము ఒక విషయం గురించి మనసు విప్పి మాట్లాడుకుందాం. మీకు కూడా ఈ విషయంలో చాలా బాధ కలిగి ఉంటుంది. కాబట్టి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను ఏ విషయం గురించి మాట్లాడదలుచుకున్నానంటే, మన వినేష్ ఫోగాట్, హర్యానాకు చెందినటువంటి ఇరవై తొమ్మిది సంవత్సరాల వినేష్ ఫోగాట్ రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో యాభై కేజీల రెజ్లింగ్ విభాగంలో కుస్తీ పోటీల్లో గుంజమాన్ లోపేజ్ అనేటువంటి అమ్మాయిని ఓడించి ఫైనల్కి చేరడం జరిగింది. ఫైనల్ చేరినటువంటి వినేష్ ఫోగాట్ రెండవ రోజు బరువు చూసే సమయానికి వంద గ్రాములు ఎక్కువ బరువు ఉందని చెప్పేసి ఆమెని ఫైనల్ నుంచి అనర్హత వేటు వేసి ఆమెను డిస్క్వాలిఫై చేశారు, ఫైనల్లో పాల్గొనేకుండా. దీనికోసం ఆమె అక్కడ ఉన్నటువంటి కాస్ కోర్టుకి అప్పీల్ చేశారు. ఆ కాస్ కోర్టు కూడా ఈమెకి అనుకూలంగా కాకుండా అననుకూలంగా తీర్పు ఇవ్వడం, ఈమె యొక్క అప్పీల్ని కొట్టివేయడం జరిగింది. కానీ దీని వెనుక దీని వెనుక మన భారతదేశంలో ఉన్నటువంటి సోకాల్డ్ మోడీ యొక్క వ్యతిరేకులైతేనేమి, భారత్ యొక్క వ్యతిరేకులైతేనేమి, మేము మోడీని వ్యతిరేకిస్తున్నాం మోడీని వ్యతిరేకిస్తున్నామని వాళ్ళకి తెలియకుండానే దేశాన్ని కూడా వ్యతిరేకించే స్థాయికి ఈ పిచ్చి ముదిరిపోయిందంటే ఇలాంటి గురించి ఇలాంటి వాడి గురించి మనము ఖచ్చితంగా నిజానిజాలు తెలుసుకోవాల్సినటువంటి సమయం ఇది. లేదంటే మనం కూడా అదే ట్రాప్లో పడేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఆమె చాలాసార్లు వినేష్ ఫోగట్ గారు యాభై మూడు కేజీల విభాగంలో పోటీ పడ్డారు. కానీ ఈమె ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు రీత్యా ఆ విభాగంలో యాభై మూడు కేజీల విభాగంలో పోటీ పడడానికి చాలామంది పోటీ రావడంతో ఆమె తన బరువును తగ్గించుకొని దాదాపు మూడు సంవత్సరాల పాటు యాభై కేజీల బరువును మెయింటైన్ చేసి అంత కఠోరమైనటువంటి శ్రమ దీక్షతో ఈ యొక్క ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో యాభై కేజీల విభాగంలో పోటీకి అర్హత సాధించి అందరినీ మొదటి రౌండ్ మొదటి రౌండ్ నుంచి కూడా అందరినీ కూడా ఓడిస్తూ సెమీఫైనల్కి చేరుకుని సెమీఫైనల్లో గుంజమాన్ లోపేజ్ అనేటువంటి అమ్మాయిని ఓడించి ఫైనల్కి చేరుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈమె వంద గ్రాములు కేవలం వంద గ్రాములు బరువు ఎక్కువ ఉండడంతో ఈమెని అనర్హత వేటు వేసి పోటీకి వైదొలిగేటట్లు చేశారు, డిస్క్వాలిఫై చేశారు. కానీ ఈమెకి దాదాపుగా ఆ ఆ మ్యాచ్లు జరిగేటప్పుడు రోజుకి సరాసరి ఒకటిన్నర కేజీ భోజనం మాత్రమే ఈమెకు ఇచ్చేవాళ్ళు. బరువు తూచి ఒకటిన్నర కేజీ బరువు భోజనం మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ ఈమెకి ఏమైందంటే అంతకు ముందు రోజు మూడు అవుట్లు ఉండడంతో, అంటే మూడు మ్యాచ్లు ఉండడంతో ఎక్కువగా డీహైడ్రేషన్ గురైందంటే బాడీలో ఉండేటువంటి వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోవడంతో ఆమె దాదాపు ఈ ఒకటిన్నర కేజీ భోజనంతో పాటు నీళ్లు కూడా తీసుకోవడంతో ఆమె యొక్క బరువు అనేది దాదాపు నాలుగున్నర కేజీ పెరిగిపోవడం జరిగింది.
రాత్రికి రాత్రే ఆమె మరుసటి రోజు మళ్ళీ బరువు తూస్తారు, మ్యాచ్ ఉంది కాబట్టి రాత్రికి రాత్రి రాత్రి మొత్తం నిద్రపోకుండా కఠోరమైనటువంటి ఎక్సర్సైజులు, స్కిప్పింగ్ కానీ సైక్లింగ్ కానీ, అదేవిధంగా ఇంకా బరువు తగ్గకపోవడంతో ఆమె యొక్క జుట్టును కత్తిరించుకోవడము, ఆమె యొక్క దుస్తుల్ని కత్తిరించడం అంటే తక్కువ సైజు చేయడము, మొత్తం ఆహారమే తీసుకోకుండా అంత కఠోరమైనటువంటి శ్రమ చేసినప్పటికీ కూడా దాదాపు నాలుగున్నర కేజీలు అంత బరువు తగ్గించుకొని కూడా కేవలం వంద గ్రాములు బరువు తగ్గించుకోలేకపోవడంతో దురదృష్టవశాత్తు అనర్హత వేటుపడింది. కానీ దీనికి మోడీకి ముడిపెట్టి ఇక్కడ ఉన్నటువంటి కుహనావాదులు, మోడీకి అగనెస్ట్గా ఉండేవాళ్ళు, వాళ్ళు మోడీని విమర్శిస్తున్నారో దేశాన్ని విమర్శిస్తున్నారో అర్థం కాకుండా ఆమె ఢిల్లీలో అప్పుడు రెజ్లర్ల కోసం ఒక అమ్మాయి కోసం బ్రిజ్భూషణ్ సింగ్ అనేటువంటి రెజ్లర్ అధ్యక్షుని తీసేయాలని చెప్పి రెజ్లర్లందరూ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినప్పుడు వినేష్ ఫోగట్ కూడా వీరోచితంగా పోరాటం చేశారు. దానికి దీనికి ముడిపెట్టి మోడీనే డిస్క్వాలిఫై చేయించాడు అన్నంతగా ఈ యొక్క కుహనా మేధావులందరూ మాట్లాడుతుంటే వీళ్ళని దేంతో కొట్టాలో దేంతో నవ్వాలో అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మోడీ అనుకుంటే ఆమె ఒలింపిక్స్కే వెళ్ళేది కాదు కదా. ఇది చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారో వీళ్ళు నాకు అర్థం అవ్వట్లేదు. మోడీ అనుకుంటే ఆమె ఒలింపిక్స్కి వెళ్ళలేదు. అలాంటి రెజ్లర్లందరినీ పంపించకూడదంటే ఆమె ఒలింపిక్స్ ఒలింపిక్స్కే వెళ్ళలేదు అసలు. మెయిన్ ఒక దురదృష్టం ఏంటంటే ఈ వినేష్ ఫోగట్ గారికి మరుసటి రోజే మ్యాచ్ ఉండడంతో తగినంత సమయం లేకపోవడం వలన ఆ వంద కేజీలు వంద గ్రాములు బరువు తగ్గించుకోలేకపోయింది. కానీ దాదాపు నాలుగు నాలుగు కేజీల మూడు మూడు వందల గ్రాములు ఐ నాలుగు వందల గ్రాములు బరువు తగ్గించుకున్న ఆమె వంద గ్రాములు తగ్గించుకోలేదా? బరువు తూసిన తర్వాత కూడా కొంచెం సమయం అడిగినారు, కానీ కూడా అక్కడ ఒలింపిక్ నిర్వాహకులు ఆమెకు సమయం ఇవ్వలేదు. దీనిపైన పిటి ఉషా గారు మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడికి వాళ్ళ సొంత సొంతమైనటువంటి సపోర్టింగ్ టీం ఉంటుంది. వాళ్ళు అదేవిధంగా ఎవరైతే క్రీడల్లో పాల్గొంటున్నారో వాళ్ళు ఈ యొక్క బాధ్యత అనేది తీసుకోవాలి. ఆ ఎవరైతే పాల్గొంటున్నారో ఆ క్రీడాకారుడు కూడా తన యొక్క బరువుని చూసుకోవాలని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆనందించదగ్గ విషయము, ఈ యొక్క వినేష్ ఫోగట్ ఫ్యామిలీలో మొత్తం అందరూ కూడా కుస్తీ వీరులే. వీళ్ళ చెల్లెలైనటువంటి ప్రియాంక ఫోగట్ కానీ, గీతా ఫోగట్ కానీ, రీతూ ఫోగట్ కానీ, బబితా కుమారి కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళది ఒక రెజ్లింగ్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళందరూ కూడా కుస్తీ క్రీడాకారులే. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే వినేష్ ఫోగట్ గారు మ్యాచ్ ఓడిపోయిన తర్వాత, అమ్మా నేను నా మీద కుస్తీ గెలిచింది, నేను కుస్తీలో ఓడిపోయాను, నేను ఇంకా ఆడేటువంటి ఓపిక నాకు లేదు, కాబట్టి నేను ఈ రెజ్లింగ్ నుంచి కుస్తీ నుంచి రిటైర్ తీసుకుంటున్నానని చెప్పి రిటైర్మెంట్ ప్రకటించింది. అదేవిధంగా వినేష్ ఫోగట్ గారికి దేశం మొత్తం మీద ఆమెకి అందరూ కూడా బాధపడ్డారు. మన ఇంట్లో ఆడపిల్ల ఓడిపోయినంతగా అందరూ బాధపడ్డారు. దేశ ప్రధానితో సహా ప్రతి ఒక్క క్రీడాకారుడు, ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఆమెకు ఆమె పక్కన నిలబడ్డారు అలాంటి కీలకమైనటువంటి సమయంలో. కానీ వినేష్ ఫోగట్ గారు ఓడిపోవడం మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం అయినప్పటికీ దీన్ని ఈ క్రీడని మోడీ మీదకి కొంతమంది బురద చల్లడానికి ఉపయోగిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు మోడీ ఏదైనటువంటి పరిపాలన నిర్ణయాలు ఏవైనా తేడాలుంటే విమర్శించండి, కానీ ఇలాంటి చిల్లర విషయాల్ని మోడీకి అంటగట్టి మీరు మాట్లాడడం చాలా బాధాకరం. అదేవిధంగా వినేష్ ఫోగట్ గారు అలవోకంగా ఇంతమందిని ఓడించి ఫైనల్లో కేవలం వంద గ్రాముల తేడాతో ఓడిపోవడం అనేది అందరికీ కూడా అందరినీ కూడా కలిసివేసే అంశము, బాధించే అంశము. ఒక క్రీడాకారిని దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు యాభై కేజీలు బరువు మెయింటైన్ చేయడానికి ఎంత కష్టపడి ఉంటుందో, అంతమందిని ఓడించడానికి ఆమె ఎంత కఠోరమైనటువంటి శ్రమ చేసింటుందో, ఇన్ని సంవత్సరాలు ఎన్ని ప్రాక్టీసులు చేసింటుందో, ఎంత తిండి కానీ ఏదైనా సరే ఎంత త్యాగం చేసింటుందో, ఎంత కఠోర శ్రమ చేస్తే అలవోకంగా అంతమందిని నెగ్గి ఫైనల్కి వెళ్ళిందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి విషయంలో ఆమెకు అందరం మద్దతుగా నిలబడాలి, అంతేగాని మరి మోడీని తీసుకెళ్ళి వినేష్ ఫోగట్ గారి డిస్క్వాలిఫికేషన్కి ఈయనే కారణమని చెప్పడం నిజంగా మీ బుద్ధి లేనితనానికి తార్కాణమని నేను అనుకుంటున్నాను. మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాల మీద స్పందించాలి. ఎందుకంటే వీళ్ళు మోడీని వ్యతిరేకించేటువంటి క్రమంలో దేశాన్ని మనం దేశాన్ని విమర్శిస్తున్నాం అనేది కూడా మర్చిపోయి దేశాన్ని కూడా విమర్శిస్తున్నారు. కాబట్టి ఇలాంటి కుహనా మేధావులకు అందరికీ కూడా చెప్పుతో కొట్టినట్లు మనం సమాధానం చెప్పాలి. లేదంటే వీళ్ళు రేపొద్దున మోదీని కాదు దేశాన్ని కూడా మోదీ మాయలో పడి విమర్శించడం స్టార్ట్ చేస్తారు. బెంగాల్ లాంటి పరిస్థితి, బంగ్లాదేశ్ లాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే జాతీయవాదులందరూ కూడా ఇలాంటి క్రీడాకారులకు కానీ మన దేశ ప్రధానికి కానీ మద్దతుగా నిలబడాలి. జై హింద్. నేను మీ అన్నయ్య. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటున్నాం. మరిన్ని విషయాలు మనము మనసు విప్పి మాట్లాడుకుందాం. Thank you.